మేషరాశి వారికి 25, 26 తారీఖుల్లో జరిగేది తెలుసుకుంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మనందరికీ తెలిసిందే కదా, ముఖ్యంగా మేషరాశి చాలా పవిత్రమైన రాశి అండి, మనందరికీ తెలిసిందే. కాబట్టి 25 నవంబర్ వచ్చేసి మనకు సోమవారం అండి. సోమవారం రోజు చాలా వరకు ఒక చాలా మంచి రోజు, చాలా అద్భుతమైన రోజు అని చెప్తుంటారు. అలాగానే అండి చాలా వరకు పురాణ గ్రంథాలను ఇట్లా చెప్పాము కదా, చాలా వరకు చెప్పారు కదా. ఏంటంటే సోమవారం మొదటి రోజు అంటే చాలా పవిత్రమైన రోజు. అలాగని సోమవారం అంటే మనం ఏదైనా ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడే సోమవారం రోజు దానికి ఓపెన్ చేస్తాం కదా. కాబట్టి సోమవారం రోజే దానికి మనము చాలా వరకు సోమవారం ఇంపార్టెంట్ డే అని అంటుంటారు. ఎందుకంటే సోమవారం చాలా ముఖ్యమైన రోజు, చాలా పవిత్రమైన రోజు అని గిట్లా చెప్తుంటారు కదా. కాబట్టి సోమవారం రోజు తులరాశి వారికి ఏమవుతుంది, వీళ్ళ రాశిలో ఏముంది, వీళ్ళ రాశిలో సంకటాలు, కష్టాలు, బాధలు ఉంటాయి కదా, అవన్నీ దూరం వెళ్ళిపోతాయా? కష్టాలు బాధలతోని మేము దూరం ఎప్పుడు వెళ్ళిపోతామో ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందామండి. ముఖ్యంగా వచ్చేసి అండి సోమవారం రోజు చాలా బాగా రోజు, అంటే చాలా మంచి రోజు. కాబట్టి లక్ష్మీదేవి రోజు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందుకోసమే మేషరాశి వారికి చాలా పవిత్రమైన రోజు గిట్లా అని చెప్తుంటారు. కాబట్టి మేషరాశికి ముఖ్యమైన రోజు వచ్చేసి అది వచ్చేసి ఏ రోజు అంటే సోమవారం అండి. అలాగానే ఇప్పుడు సోమవారం రోజు ఏమవుతుంది అది కనుక్కుందాము. సోమవారం అంటే చాలా పవిత్రమైన రోజు, మనందరికీ తెలిసిందే ఇప్పుడు. కాబట్టి సోమవారం రోజు మేషరాశి వాళ్ళ రోజు ఎలా గడుస్తుంది, అలాగానే ఈరోజు వీళ్ళ లక్కీ నెంబర్ ఏముంటుంది, లక్కీ కలర్ ఏముంటుంది, అది గిట్లా కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి ఈరోజు మీ రోజు చాలా బాగా, చాలా బాగా గడుస్తుంది. అలాగానే ఈరోజు మీకు చాలా వరకు పనులు దొరుకుతాయి. అలాగానే మీకు చాలా వరకు గుడ్ న్యూస్ వస్తాయి. అలాగానే చాలా వరకు మీకు అంటే ఒక చాలా వరకు మీరు ఒక మంచి లెవెల్లో వెళ్ళిపోతారండి. ఇప్పుడు మీకు డబ్బు తక్కువ ఉంది అంటే డబ్బు ఎక్కువ సంపాదించుతారని చెప్పుకోదగ్గ విషయం అండి. ఈరోజు వచ్చేసి మీ ఫేవరెట్ కలర్ అండి ఎల్లో కలర్ అనమాట. అలాగానే ఈరోజు వచ్చేసి మీ లక్కీ నెంబర్ వచ్చేసి 2 అనమాట అండి. ఇప్పుడు చాలా వరకు అండి చాలామంది ఏమంటుంటారంటే సోమవారం రోజు మా రోజు ఎలా పోతుందో మాకే అర్థం కాదు, సోమవారం చాలా బాగా రోజు పోతుంది. కానీ ముఖ్యంగా సోమవారం రోజు మీరు గనక ఈ ఉపాయం చేస్తే చాలు, ఇక మీరు వద్దన్న డబ్బే డబ్బు వస్తుంది. అలాగానే హిందూ అంటే హిందూ సాంప్రదాయాల లెక్కనే అండి. ఇది వచ్చేసి ముఖ్యంగా ఏంటంటే సోమవారం రోజు చేయాలి మేషరాశి వారండి. ఏ రాశి వారైనా చేయొచ్చు అని మేషరాశి వారికి చాలా వరకు పవిత్ర అని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు చాలా వరకు మనకు కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, చెప్పుకోలేని భరించలేని బాధలు ఉంటాయి. కాబట్టి మనం ఎవరికి చెప్పుకోలేము కదా. అందుకోసమే మీరు ముఖ్యంగా వచ్చేసి మేషరాశి వారండి ఇది ఒక్కటి చేయండి, ఉపాయం చేస్తే చాలు. సోమవారం రోజు 25 నవంబర్న ఇక మీరు వద్దన్నా మీ కష్టాల నుంచి, మీ బాధల నుంచి మీరైతే బయటపడతారని చెప్పుకోదగ్గ విషయం అండి. చాలా వరకు అండి మన రాశిలో ఉన్న సంకటాలు, బాధల నుంచి మనకి బయట పెడతాయి. అలాగానే మన జీవితంలో ఏ అంటే కష్టం ఉందో, బాధ ఉందో ఎవరికి చెప్పుకోలేం కదా. చాలా వరకు చెప్పుకోలేని బాధలు గిట్లా వస్తాయి కదండి. అప్పుడు మనం ఏం చేయాలో మనకు అర్థం కాదు, చాలా వరకు అర్థం కాదండి, చాలా మంది గిట్లా అర్థం కాదు. కాబట్టి ఈ సోమవారం రోజు మీరు గనక ఈ ఉపాయం చేస్తే చాలు, ఇక మీరు వద్దన్న నాలుగు వైపుల నుంచి మీకు డబ్బు వస్తుంది. అలాగానే ఇక మీరు వద్దన్న ఖచ్చితంగా మీ ఇంట్లో డబ్బు వస్తుంది. ఇంకా అట్లానే మీ రాశిలో ఉన్న సంకటాలు, బాధల నుంచి మీకు కష్టాల నుంచి దూరం పెడుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ముఖ్యంగా ఏం చేయండి అంటే సోమవారం రోజు ఇంటి గుమ్మం ఉంటుంది కదా అండి. చాలా వరకు ఇంటి గుమ్మం అంటే చాలా పవిత్రం అండి. అంటే మనము ఎప్పుడైనా మర్చిపోయి ఇంటి గుమ్మం మీద అంటే కాళ్ళు పెడతాం, కానీ అలా చెప్తారు పెద్దలు, ఇంటి గుమ్మంకి ఎప్పుడు తొక్కొదని చెప్తారు కదా. కాబట్టి అంత పవిత్రం అంటే అంత పవిత్రం ఉంటుందండి ఇంటి గుమ్మం అంటే. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ముఖ్యంగా వచ్చేసి ఇంటి గుమ్మం దగ్గర ఇది ఒకటి పెట్టండి. ఇక ఇది ఒకటి పెడితే మీకు తిరుగులేని యోగాలు వస్తాయి. అలాగానే తిరుగులేని బాధల నుంచి మీరు బయటపడతారని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంటి గుమ్మం అంటే చాలా వరకు పవిత్రం కదా. అందుకోసమే సోమవారం రోజు ఇంటి గుమ్మం దగ్గర ఒక దీపం అండి. దీపం మనందరికీ తెలిసిందే కదా. చాలా వరకు మట్టి దీపం పెడతారు కదా, అది మట్టి దీపం చిన్నది తీసుకోండి. ఇంటి గుమ్మంకి అంటే రైట్ సైడ్ పెట్టండి. ఇంటి గుమ్మంకి అంటే మీరు లోపల నుంచి అయినా పెట్టొచ్చు, ఇంటి గుమ్మం మీద బయట నుంచి అయినా పెట్టొచ్చండి. అంటే గుమ్మం ఉంటుంది కదా ఇంటి గుమ్మం, దాని పక్కన పెట్టండి, కొంచెం కిందికి గుమ్మం మీద పెట్టొద్దు. కాబట్టి లోపల నుంచి అయినా మీరు పెట్టొచ్చు, బయట నుంచి అయినా మీరు దీపం పెట్టొచ్చు. చాలా వరకు బయట నుంచి చాలా మంది చూస్తారని అంటుంటారు కదా, కాబట్టి మీరు లోపల నుంచి అయినా పెట్టుకోవచ్చండి. అలా పెట్టి దాంట్లో ఆ దీపంలో నెయ్యి వేసి దీపం పెట్టిన తర్వాత దాంట్లో మీరు ఏం చేయండి అంటే 2 మిరియాలు 2 యాలకులండి వేసి దీపం పెట్టి మీ మనసు కోరిక ఏదుందో ఆ కోరిక ఒకసారి చెప్పుకోండి మేషరాశి వారండి. అలా చెప్పుకున్న తర్వాత ఆ దీపాన్ని అయితే పెట్టండి. ఆ దీపం అంటే ఎప్పటి వరకు అంటే దీపం ఆరిపోయిన తర్వాత దాంట్లో ఉన్న 2 యాలకులు 2 మిరియాలండి అవి తీసేసి ఒక పేపర్లో పెట్టి ఆ పేపర్ని తీసుకుపోయి దూరం ఇంటి నుంచి పారేయాలండి. పారేసి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు అయితే ఖచ్చితంగా కడుక్కోవాలి. అలాగానండి ఇప్పుడు వచ్చేసి మాట్లాడుకుందాము. సోమవారం రోజు మీకు ఖచ్చితంగా ఇలా చేస్తే ఫలితం అయితే వస్తుంది. అలాగనే మీకు చాలా వరకు డబ్బు సమస్య అయితే దూరం పోతారు, డబ్బు సమస్య నుంచి మీరు దూరం పోతారని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు వచ్చేసి 26 నవంబర్ మంగళవారం. మంగళవారం రోజు చాలా వరకు పవిత్ర కాదని చెప్తా ఉంటారండి చాలా వరకు. ఎందుకంటే మంగళవారం చాలా వరకు చాలా మందికి ఇష్టం ఉండదు. మంగళవారం రోజు చాలా వరకు అండి ఏం చేస్తారంటే చాలా మంది బోరుగా ఉంటారు. అంటే ఏదో ఒక రకంగా సుస్తుగా ఉండడం, అలాగనే ఏదో ఒక రకంగా బాధగా ఉండడం, కష్టాలతో ఉండడం అలా ఉంటుంటారు. కానీ ముఖ్యంగా వచ్చేసి మంగళవారం రోజు అండి చాలా పవిత్రమైన రోజు. చాలా మందికి అయితే తెలియదు. ఎందుకంటే మంగళవారం రోజు చాలా వరకు చాలా మంది ఇంట్లోనే ఉంటారు. కాబట్టి మంగళవారం రోజు ఏం చేయండి మీరు ముఖ్యంగా వచ్చేసి మేషరాశి వారికి అండి ఇది చాలా ఇంపార్టెంట్ అండి.
ఎందుకంటే మంగళవారం మీ కొరకు చాలా బాగా రోజు. మేషరాశి వారికి అయితే చాలా బాగా రోజు, మిగతా రాశి వారికి అయితే కాదని చెప్పుకోదగ్గ విషయం అండి. మేషరాశి వచ్చేసి ఒక మంచి రాశి కాబట్టి మేషరాశికి మంగళవారం అంటే చాలా వరకు ఇష్టం, అలాగనే చాలా వరకు ఒక పవిత్రమైన చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి మంగళవారం రోజు ఏం చేయండి అంటే మీరు గనక మంగళవారం రోజు ఇంట్లో ఇది ఒకటి చేస్తే చాలు, ఇక మీరు వద్దన్నా మీ కోరికలు, మీ బాధలు, కష్టాలు అన్నీ దూరం వెళ్ళిపోతాయి. అలాగనే మీ కోరికలు అయితే ఖచ్చితంగా అవుతాయి. ఇప్పుడు అంటే చాలా వరకు అండి మన సమస్యలు ఉంటాయి కదా, అంటే ఫ్యామిలీ సమస్యలు కాదండి, చాలా వరకు అయితే ఇల్లు సమస్యలు ఉంటాయి, చాలా వరకు మన సమస్యలు ఉంటాయి కదా. మన సమస్యల కొరకు ఇదైతే చాలా బాగా పనిచేస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు కనుక్కుందాము ముఖ్యంగా వచ్చేసి ఏం చేయాలో. ఇప్పుడు మీ కోరికలు, మీ బాధలు ఉంటాయి కదా, కాబట్టి ఏం చేయండి అంటే మీ కోరికల్ని, మీ బాధల్ని ఒక పేపర్ ఉంటుంది కదా అండి, అది తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో మీ బాధలు, మీ కష్టాలు అయితే రాయండి. అంటే ఏ విధంగా రాయాలంటే ఒక గ్రీన్ పెన్ అయినా, గ్రీన్ పెన్ కదండి, గ్రీన్ స్కెచ్ ఉంటుంది కదా, అది తీసుకొని దాంట్లో ఇప్పుడు మీకు ఏం కావాలి అంటే చాలా వరకు చాలామంది అంటే మన కోరికలు ఉంటాయి కదా, అది కావు కదా, మీ కోరిక ఏముందో ఆ పేపర్ మీద ఒక విధంగా రాసిన తర్వాత ఆ పేపర్ని ఫోల్డ్ చేసి ఇంటి నుంచి అంటే చాలా వరకు ఇంటి నుంచి బయటికి తీసుకువెళ్ళాలి కాబట్టి ఇంట్లోనే అయితే చేయొచ్చు. కానీ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, అది కాల్చిన తర్వాత దాని బూడిది ఉంటుంది కదా, ఆ బూడిది అయితే కింద పడొద్దని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆ పేపర్లో మీరు అంటే అన్ని కోరికలు రాయాలి, కానీ గ్రీన్ స్కెచ్తోనే రాయాలండి. గ్రీన్ స్కెచ్తోని రాసిన తర్వాత ఒక వైట్ పేపర్ మీద గ్రీన్ స్కెచ్తోని మీ కోరికలు, మీ బాధల్ని రాసి ఆ పేపర్ని అయితే కాల్ చేయాలండి. ఫోల్డ్ చేసి ఆ పేపర్ని చిన్నగా చేసి కాల్ చేసిన తర్వాత దాని బూడిది ఉంటుంది కదా, అది అయితే కింద పడనీయొద్దు. అలా పడితే ఇక మీ కోరికలు అయితే కావు. అలా పడవద్దు అంటే మనం ఒక చిన్న ప్లేట్ అయినా ఏదో ఒకటి తీసుకుని ఆ బూడిదికి అయితే కాల్ చేసిన తర్వాత ఆ పేపర్ని బూడిది ఉంటుంది కదా, ఆ బూడిదిని తీసుకుపోయి మీరు ఒక కవర్లో వేసి తీసుకుపోయి ఇంటి నుంచి బయట పాడేయండి. అలా పాడేస్తే మీ ఇచ్చాలు, కోరికలు, బాధలు, కష్టాలు అయితే ఖచ్చితంగా అవుతాయి. అలాగనే మేషరాశి వారికి మంగళవారం రోజు ఎలాగే అంటే తిష్టు లేని యోగాలండి. అంటే చాలా వరకు డబ్బు సమస్య దూరం అవుతుంది. అలాగనే ఏదో ఒక రకంగా డబ్బు వస్తుంది. అలాగనే మనకు తిరుగులేని యోగాలు వస్తాయి. అలాగనే చాలా వరకు డబ్బు వస్తుంది. మన కోరికలు, మన బాధలు అయితే పూర్తిగా అండి అన్నీ అయిపోతాయి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. మీరు మంగళవారం రోజు ఖచ్చితంగా చేయండి. మేషరాశి వారికి అండి ముఖ్యంగా ఇది చేయండి, ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.